రాష్ట్రంలో మహిళల పైన అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి, అఘాయిత్యాలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. దాంతోపాటు శాంతి భద్రతలు కూడా క్షీణిస్తూ ఉన్నాయి. హైదరాబాద్ మహానగరంలో నిన్న మనం చూసాం, మరి కిడ్నాప్ జరిగినటువంటి సంఘటన కూడా ఈరోజు మనకి బయటపడ్డటువంటి విషయం. అంటే ఒక వైపున ఈ రకమైనటువంటి ఒక సంఘటనలు జరగటానికి కారణం ఒక వైపున సినిమాలైతే, మరొక వైపున మద్యం అనేటువంటి మహమ్మారి. ఈ రెండు కూడా సమాజాన్ని ఎన్నో రకాలుగా మరి విష సంస్కృతిని పెంచడానికి, పోషించడానికి ఇవి దోహదం చేస్తున్నటువంటి నేపథ్యంలో డర్టీ హరి అనేటువంటి సినిమా పేరులోనే అంటే హరి అనేటువంటి భగవంతుడి నామంగా తీసుకున్నా కూడా డర్టీ అనేటువంటి పేరు ఏ రకంగా మరి పెట్టడానికి అవకాశం వచ్చింది అనేటువంటి విషయంలో అది తీవ్రమైనటువంటి ఒక అంశంగా పరిగణించాలి. ఇకపోతే సినిమాలో అనేక అశ్లీల సంఘటనలు, అసభ్యకరమైనటువంటి సంఘటనలతో పాటు ఈరోజు యువతీ యువకులని తప్పుదోవ పట్టించేటట్టుగా, పెడదోవ పట్టించేటట్టుగా అసాంఘిక అనైతిక కార్యకలాపాలకి పాల్పడేటువంటి విధంగా ఆ సినిమా సందేశం ఉంది అన్నటువంటి ఒక నేపథ్యంలోనే ఈ మహిళా మోర్చా ఈనాడు దాన్ని మరి రద్దు చేయాలని చెప్పని, దాంట్లో ఉన్నటువంటి అసభ్యకరమైనటువంటి క్లిప్పింగ్స్ని తొలగించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు పూర్తిగా కూడా సంఘీభావం తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ విషయంలో సెన్సార్ బోర్డు కళ్ళు తెరవాలి, ఇలాంటి సినిమాలకి సెన్సరింగ్కి అవకాశం లేకుండా చేయాలని చెప్పని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.